హాయ్, ఇక్కడ వస్తువులు ఏమేమి దొరుకుతాయి, ఎంత చీప్ రేట్, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏ ప్రైస్లో దొరుకుతాయి, ఇక్కడ టైమింగ్స్ ఏంటి, మొత్తం తెలుసుకోబోతున్నాము. నాతో పాటు మీరు వచ్చేయండి. చోర్ బజార్కి వచ్చేసాము. అర్లీ మార్నింగ్ 6 o'clock అవుతుంది. ఇక్కడ చాలా చాలా పెద్ద మార్కెట్ ఉంది. సో ప్రతి ఒక్క వస్తువు ఇంటికి సంబంధించింది. అండ్ తర్వాత సో డంబుల్స్ కానివ్వండి, యాంటిక్ పీసెస్ కానివ్వండి, సో ఓల్డ్ కాయిన్స్ ఇక్కడ ఎంత కనబడుతున్నాయి, మరి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఎంతకి ఇస్తున్నారు, ఏ టైం వరకు మార్కెట్ నడుస్తుంది అండ్ లొకేషన్తో సహా మీకు ఎక్స్క్లూజివ్గా తక్ష్ మీడియాలో చూపించేకి నేనైతే Chor Bazaar, JummeratBazar మీదరే. సో ఇదైతే 50 రూపీస్కే వచ్చేస్తుందండి. చాలా చాలా చూసే కూడా ఇది చాలా వెయిట్ ఉంది. చూస్తున్నారా రోకలి. సో ఇది జస్ట్ 60 to 70 రూపీస్కే వచ్చేస్తుంది. Just 60 to 70 rupees. భయ్యా కితనే కా హై? 200. దేనే మే కితనే మే దేతే? ట్రాక్ ప్యాంట్స్ ఉన్నాయి ఇక్కడ. సో జస్ట్ వీళ్ళు స్టార్టింగే 150 అలా చెప్తున్నారు, 200, బట్ ఇచ్చేకేమో ఒక 60 to 70 రూపీస్కే వచ్చేస్తుంది. చూస్తున్నారా, సినిమాల్లో చూస్తాం కదా. ఎంత కమ్ముతున్నారమ్మా ఇది? 300. ఎంతకి ఇస్తా? 250. సో ఇదైతే చెప్తున్న ధర 300 అంటున్నారు, కానీ 80 to 90 రూపీస్కి ఇచ్చేస్తారు. చూసారా, సినిమాల్లో మాత్రమే కనపడుతుంది కదా. బ్యాటరీస్ కానివ్వండి, ఇంట్లో డెకరేటివ్ పీసెస్ కానివ్వండి, అండ్ తర్వాత వచ్చేసి మనకు స్పీకర్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఏ కిత్తే మే దేరే భయ్యా? ఇది 200 నుంచి అంటున్నారు. సో 60 రూపీస్కి అయితే ఇచ్చేస్తారనమాట.
మిక్సీ హే క్యా వో చోటీ మిక్సీ హే. సో చూస్తున్నారా, మిక్సీ జార్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. కీ హోల్డర్, ఇదేంటో తెలుసా? సో ఫేషియల్ మసాజర్, చాలా తక్కువ ధరకే, జస్ట్ 40 to 50 rupees. Shoes నుంచి అన్నీ, అంటే ఎక్కువ ప్రైజెస్ మాత్రం వీళ్ళు కొందరు మాత్రమే చెప్తున్నారు. సో కెమెరా ఉంది కాబట్టి. కానీ చాలా చాలా ఇంటికైతే సామాన్లు యూస్ఫుల్ అవేవి ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కనిపిస్తుంది మనకు. సో పెద్ద బాండ్లీ చూస్తున్నారా? సో ఇక్కడైతే దోశ వేసే పెనం నుంచి ప్యాన్ అండ్ ఆమ్లెట్ పెనం, this is omelette పెనం, అదొచ్చేసి దోశ వేసే పెనం, ఇది చూడండి. సో మొత్తం ఒక 200 పెడితే చాలు మనం తీసుకోవచ్చు. సో ఇది స్వీట్ చేస్తారు కదా, ఆవకాయ పచ్చడి పెడతారు కదా, సో మ్యాంగో కట్ చేసే కటర్, జల్లడి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉందండి. చిన్నప్పుడు this is a rat bone, చూస్తున్నారా? ర్యాట్ బోన్ నేను చిన్నప్పుడు చూసేదాన్ని, మళ్ళీ ఇక్కడ కనిపించింది ఇది. ఇది ఎంతకి ఇస్తున్నారా?
300 మేడం.
సో ప్రైస్ మాత్రం 300 చెప్తున్నారు, కానీ 60 రూపీస్కి ఇస్తారంట. డంబుల్స్ చూస్తున్నారా? సో జిమ్కి వెళ్ళే వాళ్ళకైతే ఇక్కడ వస్తే పండగే, ఎందుకంటే ధర చాలా చాలా తక్కువ. కితనే మే they రే? 1600 దేనే మే కితనే మే దేతే? సో 1000 కంటే బిలోనే వీళ్ళు ఇచ్చేస్తామంటున్నారు. ఇక్కడ మొత్తం టోటల్ అనమాట, అంటే ఐరన్కి సంబంధించిన వస్తువులు అయితే ఉన్నాయి చాలా చాలా. అంటే క్వాలిటీ కూడా, క్వాలిటీ అండ్ చూస్తున్నారు కదా, దీని షైనింగ్ కూడా చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి 7.5 kg, 5 kilo, and this one is 7 kilo, this is 15 kilo. So dumbbells సహా ఇది చైన్, ఐరన్ చైన్స్ కూడా ఉన్నాయి. ఇంట్లో మనకు స్వింగ్ ఉంటే, ఉయ్యాల ఉంటే దీనికి చాలా చాలా మంచిగా పనికొస్తుంది అనమాట. అంతా ఇంకా ఎలక్ట్రిక్ సామాన్లు ఉన్నాయి ఇక్కడైతే మనకు. సో ప్లంబింగ్కి సంబంధించిన సామాన్లు కూడా ఉన్నాయన్నమాట. ఇది చూస్తున్నారా, సీ పిన్ అండ్ తర్వాత మొబైల్ చార్జర్స్ జస్ట్ 50 రూపీస్కే అంట. This is erasers.
మైక్ సిస్టమ్ కూడా చూస్తున్నారా? సో హెయిర్ డ్రయర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక ల్యాప్టాప్ కూడా చూశానండి నేను, కానీ క్యాప్చర్ చేసి ఇవ్వట్లేదు తను, కెమెరా కాబట్టి కెమెరా చూసి వద్దు అంటున్నారనమాట. ల్యాప్టాప్స్ కూడా చాలా చాలా తక్కువ ధరకే ఇక్కడ ఉన్నాయి విత్ మొబైల్స్. ఇక్కడ చూస్తున్నారా, ఎలక్ట్రిక్ సామాన్ ఉంది. సో చిన్న చిన్న ల్యాప్టాప్స్ చూస్తున్నారా? సో HP చిన్న మనకు చూస్తున్నారా, చిన్న చిన్న యాంటిక్ పీసెస్ కూడా మనకు ఉన్నాయి ఇక్కడ స్టాచ్యూలా. చాలా అంటే ఒక 50 రూపీస్కి ఇచ్చేస్తున్నారనమాట. ఇది మనం షోరూమ్ నుంచి తీసుకుంటే మినిమం అంటే కూడా ఒక 600 to 700 పడుతుంది ఒక్కొక్క పీస్. కానీ చాలా చాలా ఆంజనేయ స్వామి, లక్ష్మీదేవి అండ్ తర్వాత వచ్చేసి గణేష్, శివపార్వతి, సో ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. మైక్రోవేవ్ చూస్తున్నారా? సో మైక్రోవేవ్ మొత్తం కిచెన్ సామాన్లంతా ఇక్కడే ఉన్నాయి. నైఫ్స్ అండ్ స్టీల్ సామాన్లతో పాటు మిక్సీ జార్, మిక్సీ. సో ఇక్కడ చూస్తున్నారా డోర్ మ్యాట్స్ అండ్ తర్వాత వచ్చేసి మనకు బెడ్షీట్స్. ये कैसे दे रहे भैया?
600 का मैडम।
600 का दे रहे. ఎలక్ట్రిక్ సామాన్ చూస్తున్నారా? iPods, so Apple iPods, iPhone iPods ఉన్నాయి ఇక్కడ. ये कैसे दे रहे हैं आईपॉड्स? कितने में दे रहे? ఓ ఇది చూడండి, అతను 300 అన్నాడు కానీ సో మనకు 150 200కే ఇచ్చేస్తాడంట. 50. ये कितने में दे रहे भैया? ये
100 rupees.
చూస్తున్నారా ఇది? So cell phone covers. So ఇతనైతే ఒక 50 to 40 to 50 రూపీస్కి ఇచ్చేస్తాడంట. ఇంకా బల్క్గా కొంటే మేబీ 20 రూపీస్కి ఇక్కడ దొరుకుతుంది. ఇంటి సామాన్లు కూడా ఉన్నాయన్నమాట. బిస్కెట్స్తో సహా ఫినాయిళ్ళు and dry fruits, snacks, coins, antique pieces and coins చూస్తున్నారా ఇక్కడ? సో భయ్యా ये कैसा दे रहे?
पीस का हिसाब है मैडम, अलग अलग।
हाँ, तो ये कितने में मिल रहा? ये 10 रुपीज़ का कॉइन कितने में?
50 में आता, पूरा पीतल का है।
Okay. So different different coins అండి. కరెన్సీ చూస్తున్నారా ఇక్కడ?
సో మొత్తం ఒక అంటే ఒక్కొక్క ప్రైజ్, ఒక్కొక్క కాయిన్కి ఒక్కొక్క ప్రైజ్, డిఫరెంట్ ప్రైజెస్ అని చెప్తున్నారు. ఇక్కడ స్టార్టింగ్ అంటే నాణ్యాలు.
300 देते हैं।
భయ్యా ఓ దేంగే ఓ
कितने पीस होना है? निकालो जल्दी निकालो।
ఇస్కో క్యా బోల్తే హై?
वो ढेला है हैदराबाद निजाम का कॉइन है वो, लाओ।
చూస్తున్నారా, ఇది హైదరాబాద్ నిజాం కాయిన్ అంట, ఢేలా అంటారంట దీనికి.
बस बिस्मिल्लाह कर रहा हूँ, 40 रुपीज़ बेचता हूँ मैं एक।
సో ఢేలా,
280 हो रहा, 250 रुपीज़ जो
హైదరాబాద్ నిజాం కాయిన్ చూస్తే చిన్న చిన్న స్టోన్స్లా ఉన్నాయి.
150 में नहीं दिया था।
చూస్తున్నారా, మొఘల్ కరెన్సీ అంట. మొఘల్స్ ఉన్నప్పుడు కరెన్సీ ఒక్కొక్కటి 400కి ఇస్తాను అంటున్నాడు. సో కాయిన్ కలెక్షన్ చేసే వాళ్ళకైతే ఇక్కడ పండగే, వచ్చి మంచిగా తీసుకోవచ్చు చాలా తక్కువ ధరకే.
बैठ जाओ, चलो अपना काम अपन करो।
తను 400 అంటున్నాడు కానీ సో మనకు 50 to 60 రూపీస్కి ఇచ్చేస్తాడు.
चलो भैया निकालो।
ఎంత బాగుంది కదా. ఘోడాగాడి అంటారంట దీనికి, హార్స్ రైడర్స్. సో ఇక్కడ చూస్తున్నారా, చాలా బాగుంది కదా. నాకైతే చాలా చాలా నచ్చింది. బుల్లకాట్ గణేష్ స్టాచ్యూ అయితే ముందు పెట్టారు. అండ్ సరస్వతి అండ్ లక్ష్మి చూస్తున్నారా, చాలా బాగుంది కదా. ఇవి రేర్ కలెక్షన్స్ అండి, ఎక్కడంటే అక్కడ దొరకవు. సో బ్యాక్ సైడ్ నుంచి కూడా నేను క్యాప్చర్ చేస్తున్నాను, you can see. చూస్తున్నారా, హనుమాన్ స్టాచ్యూ ఎంత చిన్నగా ఉంది కదా, చాలా బాగుంది అసలు. ఇది చూస్తున్నారా, సో బుద్ధ స్టాచ్యూతో లాక్ అన్నమాట. చాలా చాలా రేర్ యాంటిక్ పీసెస్ అండి ఇవన్నీ. రింగ్స్ చూస్తున్నారా, సో నరసింహస్వామి, ఇవన్నీ రాగి వస్తువులంట, రాగితో చేశారు. సో నాణ్యాలు. This is 1 rupee 25 paise. ये మార్కెట్ క్యా టైమ్ से शुरू होता?
मॉर्निंग 4 o'clock से शुरू होता, 4 AM
so morning 4 నుంచి స్టార్ట్ అవుతుందంట మార్కెట్. సో చాలా తక్కువ ధరకి చూస్తున్నాం ఇక్కడ.
3 PM तक चालू रहता।
ఓకే, చాలా చాలా తక్కువ ధరకు చూస్తున్నాము. సో రీజన్ ఏంటి, మీకు స్టాక్ ఎక్కడి నుంచి వస్తుంది, మీరు కాయిన్ కలెక్షన్స్ ఎక్కడి నుంచి చేస్తారు?
15 ईयर्स से कॉइन कलेक्टर करा।
ఓకే, 15 ఇయర్స్ నుంచి వీళ్ళు కాయిన్ కలెక్షన్స్ చేస్తున్నారంట. సో మరి ఎలా కలెక్ట్ చేస్తారు?
बॉम्बे, बेंगलोर, कलकत्ता, ऑल एग्जीबिशन से कलेक्ट करता।
बिजनेस कैसा होता आपका?
चल जाता है मैडम, इसके अंदर हो जाता है गुजारा।
ओके, प्रॉफिट गेन कैसा है?
प्रॉफिट मार्केट के हिसाब से चलता है, बस कुछ एवरी वीक इधर ही रहता है, Thursday.
ओके, सो एवरी वीक रहता, बस थर्सडे।
संडे मार्केट पत्थरगट्टी लगता।
సో సండే కూడా ఉంటుందంట పత్తర్గట్టిలో, కానీ థర్స్డే మాత్రం ఇక్కడ ఉంటుంది. సో ప్లంబింగ్ వర్క్ చేసే వాళ్ళకైతే ఇక్కడ చాలా చాలా తక్కువ ధరకి దొరుకుతాయి వస్తువులు. చూస్తున్నారు కదా, మొత్తం ప్లంబింగ్ వర్క్ సంబంధించిన సో ఎలక్ట్రిక్ డ్రిల్లర్ కానివ్వండి, అండ్ తర్వాత వచ్చేసి మనకు ఏమేమి అవసరమో ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ అవైలబుల్. క్యా బోల్తే ఇస్కో నామ్? కాలిగ్రామ్ టార్టాయిస్ హైనా? कालीग्राम टॉर्टाइस ये ले लीजिए। वो बड़ा वाला स्टोन्स बताइएगा, बड़ा वाला वो है ना कॉइन्स। हाँ, సో ఇది చూడండి, ఈస్ట్ ఇండియా కంపెనీ ఉన్నప్పుడు కాయిన్ ఇది. చూస్తున్నారా? టిపు సుల్తాన్ కాయిన్, సీతారాములు వారు, హనుమంతుడు, లక్ష్మణుడు ఉన్న కాయిన్ ఇది. ఇది వచ్చేసి సో ఈస్ట్ ఇండియా కంపెనీ ఉన్నప్పుడుదండి, యూకేఎల్ ఉంది. 1 ఆనా 1818ది. भैया ये ले लो, thank you. और ये क्या है? రాజా దేతే थे ना? ఇది చూస్తున్నారా, ఇది ఏమనుకుంటున్నారు? కింగ్ నుంచి ప్రైజ్ అన్నమాట ఇది. సో కింగ్ నుంచి బహుమతులు వస్తారు కదా, సో వీటికి సంబంధించినవి ఇవి. చూస్తున్నారా కాయిన్స్ మొత్తం అంటే గ్లోరేజ్, తను 6th king అంట. కాయిన్ కలెక్షన్స్ చేసే వాళ్ళకైతే ఇక్కడ చాలా చాలా బ్రహ్మాండంగా ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ అయితే మనం కలెక్షన్స్ ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. సో టిపు సుల్తాన్ అండ్ తర్వాత వచ్చేసి మనకు సుభాష్ చంద్రబోస్, పాత కలెక్షన్స్ అన్నమాట. నవాబ్స్ అండ్ మొఘల్ ఉన్నప్పుడు, మొఘల్ సల్తనత్ నవాబ్స్ ఉన్నప్పుడు ఉండే కరెన్సీని కూడా వీళ్ళు మంచిగా ఒక ఆల్బమ్లా క్రియేట్ చేశారు. This all are rare collections అండి, ఎక్కడ దొరకవు అనమాట. దొరికితే కూడా చాలా చాలా ధర ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారా 1839 కాయిన్. ఇక్కడైతే అంటే క్యాటరింగ్ వాళ్ళకైతే చాలా పనికొచ్చే వస్తువులు ఇవి. సో గ్లాసెస్ కానివ్వండి, ఇంకా పెద్ద పెద్ద మనకు బిర్యానీ చేసే బౌల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, చాలా తక్కువ ధర. కితనే మే they రే, కితనే మే they రే?
160 है, 260 है।
చూస్తున్నారా 160 రూపీస్ అంట. 2500 పెడితే కూడా రాని వస్తువు జస్ట్ 160, 170.
ఇది అల్ట్రా వాచ్ చూస్తున్నారా? తను 250కే ఇచ్చేస్తానంటున్నాడు. జస్ట్ అంటే 120కే ఇది అవైలబుల్ ఉంది ఇక్కడ. ఐపాడ్స్ సో న్యూ అండి, అసలు ఓపెన్ కూడా చేయలేదు ఇది. చూస్తున్నారా?
दिया दिया बोलते हैं ना जो आप।
ఇది దీపం అంట, దీపం దీపం.
हाँ दीपम
సో ఇక్కడ వత్తులు పెడతారు కదా, సో కాటన్ పెట్టి వత్తులు పెట్టే ఇది కూడా చాలా బాగుంది అసలు.
बॉक्स है पुराना एंटी मनी का।
కాయిన్ స్టోరేజ్, జ్యువెలరీ బాక్స్ అంట. ఏ క్యా హై ఓ బతా,
पुराना कॉपर का रहता है ये, कॉपर का है पुराना आइटम है।
క్యా బోల్తే ఇస్కో? సో ఇది చూస్తున్నారా? అంటే మనకి ఇప్పుడు వాష్ బేసిన్ చూస్తున్నాం కదా, ఇంతకు ముందు అయితే దావత్ అంటారు, అంటే ఇన్విటేషన్ వస్తే ఫస్ట్ హ్యాండ్ వాష్ దీంతోనే చేయిస్తారనమాట.
ये साहब
సో this is glass, ఇది సిల్వర్ అండి ఇది.
कॉपर आइटम है
This is water can.
का नेला में
So gas stoves అయితే ఇక్కడ ఉన్నాయి. ప్రెస్టీజ్ ఉంది, మహారాజా, బటర్ఫ్లై, వావ్ మంచి కండిషన్లో ఉన్నాయండి. బటర్ఫ్లైది అయితే అన్నీ కొత్తవే, కొత్త పీసెస్. సో 3 బర్నల్స్ అండ్ 4 బర్నల్ది కూడా ఉంది. Cookers, mixie jar, rice cookers చూస్తున్నారా? టాయ్స్ చూస్తున్నారా? So teddy bears, toys, come. కుక్కర్లు అయితే చాలా చాలా మంచి కండిషన్లో ఉన్నాయి. ఇదైతే మనకు 25K price ఉంటుంది సెట్. ఇలాంటివి జస్ట్ వందల్లోనే అనమాట. ఇదే పూరా సెట్ 200. ఓకే, वो బడా వాలా.
बड़े वाला चाहिए तुम्हारे को 1800।
ఇక్కడైతే ఇవి ఫ్యాక్టరీ మేడ్ అండి. ఇవి 300 to 400లో ఇచ్చేస్తానంటున్నాడు. ధర మాత్రం చెప్తున్నారు కానీ తగ్గిస్తారు. చూస్తున్నారా ఇత్తడి.
Just 50 to 60 rupees. ఇక్కడ చూడండి రుద్రాక్షలు. తర్వాత ఇదే ఏమమ్మా ఇది?
शालिग्राम, शालिग्राम माँ पूजा, पूजा देवल पूजा, लक्ष्मी पूजा।
సాలిగ్రామ్ అంటే ఇది సాలిగ్రామ్ అంటండి. ఇక్కడ చూస్తున్నారా డిఫరెంట్ డిఫరెంట్ రుద్రాక్షలు అండి అసలు. ఆప్ కహా సే లాతే హై?
यह नेपाल काठमांडू से लाता है,
కాఠ్మండు నేపాల్ నుంచి తెస్తారంట.
उधर से आता है रुद्राक्ष वगैरह।
ఒక్క నిమిషం. ఏ క్యా బోల్తే హై ఇస్కో?
ये जड़ी बूटी है पुरानी,
ఇదంతా జడీబూటీ అంట. సో ఆయుర్వేదం చేస్తారు కదా, దానికి పనికొస్తుంది అనమాట. మూలికలు. ఏ క్యా హై?
ये ऐसा है, उधर से आता है, ये रामेश्वर से आता है।
కోసా రుద్రాక్ష బోల్తే హై ఇస్కో?
ये पंचमुखी रुद्राक्ष।
పంచముఖి. సో చూస్తున్నారు కదా పంచముఖి రుద్రాక్ష. పంచముఖి రుద్రాక్ష అనేది అంటే పంచముఖి అంటే ఈ పార్ట్స్ డిఫరెంట్ చూస్తున్నారా? సో ఇది 5 పార్ట్స్లో డివైడ్ అయ్యి ఉంటుంది అనమాట. పంచముఖి రుద్రాక్ష నేపాల్ నుంచి తెస్తారంట వీళ్ళు. ఏ క్యా హై వో? టాటాయిస్.
ये कछुआ है, शालिग्राम पत्थर कछुआ,
సాలిగ్రామ్. ఇది చూస్తున్నారా?
शालिग्राम।
సాలిగ్రామ్ టాటాయిస్. అలావుద్దీన్ అద్భుత దీపం అంటారు కదా, చూస్తున్నారా? Fish lock, magnifying glass, London piece అండి ఇది. 1941ది.
1941.
Henry Hughes Son Limited, Henry Hughes Son Limited. So Henry Hughes Son Limited London piece 1941ది. చూస్తున్నారా? సో ఇవన్నీ కావాలంటే జుమేరాత్ బజార్కి వచ్చేయండి, చార్మినార్ దగ్గరలోనే ఉంటుంది. ఓ క్యా హై వో? ఏ కలర్స్ కా? హా క్యా హై? స్క్రూ. ఓ స్క్రూ డ్రైవర్ చూస్తున్నారా? Just 50 rupees. So మొత్తం ప్లంబింగ్కి సంబంధించిన వస్తువులు అయితే ఇక్కడ బోల్డ్ అని ఉన్నాయన్నమాట. సో క్యాల్కులేటర్స్, ఫోన్స్, పాత ఫోన్స్ ఉంటాయి కదా, సో అవి కూడా ఉన్నాయి. 300, 200కి అవైలబుల్ ఉన్నాయి. చార్జర్స్ కూడా. సో ఈ చార్జర్ 50 రూపీస్ అంటున్నాడండి. 450 రెబెల్. ఇక్కడ ఇంకా చాలా చాలా ఉన్నాయి. క్యాప్చర్ చేసుకో. సో ఇది బ్యాంక్ కదా, పవర్ బ్యాంక్. పవర్ బ్యాంక్ కితనే మే दे रहे?
450.
देते एक बार।
दिया ना हाथ में।
नहीं ये नहीं, పవర్ బ్యాంక్
और बयान 450.
आप एक बार दीजिए.
ये ले लगा रे,
ఒప్పో పవర్ బ్యాంక్ చూస్తున్నారా? ఇది ఒప్పో పవర్ బ్యాంక్
लगा सीधे।
200.
జస్ట్ 50 రూపీస్కి రెండు, 25 రూపీస్ ఇచ్చి. సోనీ ఐపాడ్ ఇది 800 to 1000 rupees ఇస్తాను అంటున్నాడు అతను. ట్రాలీ బ్యాగ్ కిత్నా ఏ చూస్తున్నారా? 1200 చెప్పి 400 to 500 close చేస్తాడంట. ఇది 350 అంట. 800 చెప్పాడు కానీ 350కే ఇస్తానంటున్నాడు. Induction Prestige just for 400. Green Chef 500. ఇక్కడ విజిల్స్ అండ్ తర్వాత ఐరన్ బాక్సెస్ కూడా ఉన్నాయి. అపార్ట్ ఫ్రమ్ that ये कितने का भैया? ये कितने? हाँ, 650. గుంత పొంగనాలు ప్యాన్ ఎంత అనుకుంటున్నారు? 40 రూపీస్. డిఫరెంట్ డిఫరెంట్ కడాయిస్ అయితే ఉన్నాయి. ఈ మొత్తం సెట్ 500 to 600లో ఇచ్చేస్తానంటుంది. ఈ కార్పెట్ చూస్తున్నారా? పెద్ద పెద్ద కార్పెట్స్, ఇది పెద్ద పెద్ద కార్పెట్స్ 400 to 500కి ఇస్తానంటున్నాడు. ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇంట్లో చాలా యూస్ఫుల్ పడుతుంది. Green carpet, red carpet, red carpets. So tooth paste చూస్తున్నారా? వామ్మో. సో మిస్వాక్ ఉంది. ये कितने में दे रहे भैया? बल्क में लिए तो कितने में देते?
क्या होना था आपको?
पेस्ट और ये ऑयल
पूरा होलसेल रेट था, MRP का हाफ रेट था मैडम।
कितने में आता?
मार्केट में 100 रुपये का है तो 50 में आता है मैडम मान लो।
సో హాఫ్ రేట్ కన్నా ఇంకా తక్కువకే మనకు లభిస్తుంది ఇక్కడ. చూస్తున్నారా? 50 రూపీస్ నుంచి స్టార్ట్ అండి ప్రైస్. సూపర్ ఉంది కలెక్షన్స్ అయితే. సో నల్ల పూసలు అండ్ డిఫరెంట్గా అయితే మనకు నెక్లెస్ 50 రూపీస్ నుంచి స్టార్ట్. వావ్. సో చూశారు కదండి, ప్రతి ఒక్క వస్తువు అనమాట. అంటే ఇంటికి సంబంధించినవి ఐటమ్స్ చాలా చాలా ఉన్నాయి. కిచెన్ నుంచి decorative pieces, electronics, gadgets, iPods, so చాలా అంటే తక్కువ ధరకే ఇక్కడ లభించడం జరుగుతుంది. అవసరం ఉన్నప్పుడు మనకు వస్తువు కావాలంటే ఇక్కడ మాత్రం అవైలబుల్ ఉంటుంది కాబట్టి అలా మనం ఇక్కడికి వచ్చి పర్చేస్ చేయొచ్చు. చాలా తక్కువ ధరకే లభిస్తుంది. అండ్ ఎవరైతే ఇనీషియల్గా బిజినెసెస్ స్టార్ట్ చేస్తున్నారో సో వీళ్ళు ఇక్కడికి వచ్చి బల్క్గా కొని మంచి ప్రాఫిట్ రిటర్న్స్ అనేది చూసుకోవచ్చు మీ బిజినెసెస్లో. సో క్లాతింగ్ నుంచి ప్లంబింగ్, జిమ్కి సంబంధించిన వస్తువులు, electronics, gadgets and antique pieces చూసారు కదా, కాయిన్ కలెక్షన్స్. సో మొత్తం అన్నమాట చిన్న స్పూన్ నుంచి పెద్ద బిర్యానీ బౌల్ వరకు కూడా జస్ట్ వితిన్ 500 to 600లో మనం ఇక్కడ డీల్ క్లోజ్ చేయొచ్చు. 1 లక్ష తీసుకొచ్చాము అంటే ట్రక్ నింపి వస్తువులు అయితే తీసుకెళ్ళగలమని గ్యారంటీగా చెప్తున్నాను. సో ఎవరైనా సరే ఆ JummeratBazar, Chor Bazaar కూడా అంటారు, సో వచ్చి ఇక్కడ పర్చేస్ చేయొచ్చు. ఈ మార్కెట్ మార్నింగ్ 4 o'clock నుంచి స్టార్ట్ అవుతుందండి. సో చాలా వరకు క్యాప్చర్ చేయనివ్వట్లేదు, తక్కువగా క్యాప్చర్ చేశాము ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, కానీ మంచి ధరకే లభించడం జరుగుతుంది కాబట్టి ఒక్కసారి మీరు కూడా విజిట్ చేయండి. Thank you.